సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహిని అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురౌ జపవిధౌ స్మరేమంబికా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. హిందూ ధర్మ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా నవరాత్రి పర్వదిన శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. మనం నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఆశ్వీజ మాసం శరత్కాలం వచ్చిందంటేనే చాలా పండగమైన వాతావరణం. పరాశక్తి పూజింపబడే ఈ మొదటి 9 రోజులు కూడా చాలా విశేషమైన ఫలితాలు మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నాయి. అంటే శరత్కాలంలో వచ్చిన నవరాత్రులు కాబట్టి వీటిని శరత్ నవరాత్రులు అంటం జరుగుతుంది. దుర్గాదేవి అంటే ఆది పరాశక్తి, ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మ 9 రూపాల్లో మనకి నవరాత్రుల్లో పూజలు అందుకుంటుంది. అంటే వివిధ వివిధ రూపాల్లో ఆమె మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మనకి ఈరోజు ఈ నవరాత్రుల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే కుదిరిన వాళ్ళు 9 రోజులు మనం ముందు అనుకున్నట్టుగానే, వీలు కాని వారు ఈ 5 రోజులు కానీ 7 రోజులు కానీ కనీసం ఒక రోజైనా 3 రోజులైనా మొత్తానికి ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఆరాధనకి, అమ్మవారి కృపకి పాత్రలు అవటానికి అమ్మని ఆరాధన, శక్తి ఆరాధన అంత విశిష్టమైనది. ఎందుకంటే ఈ శక్తి లేకపోతే మనం ఏ పని చేయలేం. మనం ఉండాలన్నా ఆ శక్తి కావాలి. ఆ శక్తిని ఇచ్చే తల్లి కాబట్టి ఈ నవరాత్రుల్లో ఆ శక్తి స్వరూపిణి వివిధ రూపాల్లో అమ్మవారు మనకి పూజలు అందుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు మనకి నవరాత్రులు మనకి 4వ రోజులోకి ప్రవేశించాం. ఈ 4వ రోజు విశేషాలు ఏంటి అంటే ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం 6వ తారీఖు. ఈరోజు అమ్మవారు మనకి ఎలా దర్శనమిస్తోంది, ఆ విశేషాలు ఏంటి అని చూస్తే కనుక అమ్మలగన్న అమ్మ, పెదలమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ ఆ దుర్గమ్మ, కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై మనకి అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా మనకి దర్శనమిస్తోంది. అలాగే నవదుర్గా స్వరూపాల్లో అమ్మవారిని చూస్తే కనుక కూష్మాండదేవిగా కూడా మనకి దర్శనమిస్తుంది. అంటే రూపాలు ఏమైనా ఒక రౌద్ర రూపం, ఒక సాత్విక రూపంలో మనకి అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. నవరాత్రులు అన్నింటిలో కూడా, ప్రతి నవరాత్రులో కూడా ఏ రూపాన్ని చూసినా ఏది చూసినా కూడా అమ్మ స్వరూపమే. ఎందుకంటే అభిన్నతత్వం ఒకటి నుంచి ఆదిపరాశక్తి నుంచి వచ్చిన రూపాల కిందే మనం భావిస్తాం. కానీ ఒక్కొక్క భావానికి, ఒక్కొక్క అవతారానికి, ఒక్కొక్క సమయంలో జరిగే రక్షించడానికి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అమ్మవారు అవతారాలు ఎత్తూ ఉంటుంది. అలాగే తన భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది మనకి.
ఇంత విశిష్టత కలిగిన ఆ లలితా పరబ్రహ్మ స్వరూపిణి మనకి అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి. ఎవరైనా సరే లలితా త్రిపుర సుందరి అనగానే మనకి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన మహా. ఆమె పంచతన్మాత్మక పంచభూతాత్మకమైన స్వరూపం అమ్మవారే. ప్రకృతే పంచభూతాత్మకం. ఆమె పూర్వజ అంటే అన్నిటికంటే ముందున్నది ఆమె పూర్వజ అని మనకి లలితా సహస్రనామాల్లో కూడా మనకు కనిపిస్తుంటుంది. అంటే ఆమె లేనిది లేదు, మొత్తం మొదట అంతా ఉన్నది ఆమెడే, ఆమెకు ముందు ఎవరూ లేరు ఇంకా. కాబట్టి ఆమెను పూర్వజ అనే నామంతో కూడా పిలుస్తుంటాం. ఈ త్రిమూర్తి స్వరూపం, త్రికాల స్వరూపం, త్రిగుణాత్మక స్వరూపం, పంచాత్మక స్వరూపం అయిన అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవిలో ఈరోజు నాలుగో రోజు ఆశ్వీజ శుద్ధ చవితి రోజు అమ్మవారు మనకి ఇంద్రకీలాద్రిపై పూజలు అందుకుంటూ ఉంటుంది. అలాగే ఇంకా నవదుర్గా విశేషాలు కూడా చూస్తే కనుక ఈరోజు నవదుర్గలు కూడా మనం స్మరించుకుంటే నాలుగో రోజు అమ్మవారు నాలుగో అవతారం కూష్మాండదేవి. కూష్మాండం అంటేనే మనకేంటంటే గుమ్మడికాయ. ఈ అమ్మవారి నాలుగో రూపంలో ఈమె చిరునవ్వులు చిందించే మోముతో బ్రహ్మాండాన్ని సృష్టించింది అమ్మవారు. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించింది కాబట్టి ఈమెకి కూష్మాండ అని పేరు కూడా వచ్చింది. అలాగే ఈమెకి కూష్మాండం అంటే కూడా ఇష్టం, అంటే కూష్మాండం అంటే గుమ్మడికాయ అంటే ఇష్టం కాబట్టి ఈమె కూష్మాండ అంటారు. ఈమె 8 చేతులు అష్టభుజగా మనకి దర్శనమిస్తుంటుంది. కమండలం, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం ధరించి, చక్రం, గద, జపమాల కూడా ధరించి ఆమె మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ సూర్యముండ మధ్యలో నివసించే ఈ తల్లి రూపం మనకి శతకోటి సూర్య తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంట. అంటే ఈరోజు ఆ అమ్మవారు మొత్తం పూర్వజ అనుకున్నాం కదా లలితా త్రిపుర సుందరి కూడా. అంటే ఆ సూర్యమండలంలో మనకి ఆమె మొదటి శ్లోకమే ఉంటుంది, అరుణాం కరుణాం తరంగితాక్షం అని. ఆ లలితా త్రిపుర సుందరి అంటే ఆ కాంతి మనకి సూర్యుడు స్టార్ట్ అయ్యి మనకి వచ్చేటప్పుడు ఉదయించేటప్పుడు ఎలా ఉంటుంది, ఒక అగ్నిజ్వాల, ఆ తేజస్సు ఎంత తేజస్సు ఉంటుంది, ఆ తేజస్సుతో అంత ప్రకాశిస్తూ ఉంటుంది అమ్మవారు. అంత ప్రకాశ దివ్య ప్రకాశంతో మనకి ఈ దర్శనం ఇస్తుంది అమ్మవారు ఈరోజు. ఈరోజు ఎవరైనా సరే ఈ అమ్మవారిని కనుక ఆరాధించటం వలన సర్వసిద్ధులు లభిస్తాయట. అలాగే సకల రోగాలు కూడా నివారణ అవుతాయి. ఈ దుర్గా రూపంలో మన అమ్మవారిని ఆరాధించడం వలన సకల రోగ నివారణ జరిగి దుఃఖ నివారణ కూడా జరుగుతుంట. అంటే ఎవరైనా ఎటువంటి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నా కానీ ఏమైనా సరే ఈరోజు కంపల్సరీగా అమ్మవారిని ఆరాధించుకుంటే వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయుష్, ఆరోగ్యపరమైన దీర్ఘాయుష్ కూడా దొరుకుతుంది అన్నమాట. ఇంకా మన అమ్మలగన్న అమ్మ, పెదలమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్ద అమ్మైన దుర్గమ్మని చూస్తే కనుక ఆ రోజు కన్నుల పండుగ అమ్మవారు లలితా త్రిపుర సుందరి రూపంలో మనకి పూజలు అందుకుంటుంది. ఈ త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి మనకి ఆమ్నాయం చూసినప్పుడు రెండో ఆమ్నాయంలో ఉంటుంట.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా ఈమె ముందుంది. అంటే అనాదిగా అన్నిటికంటే ముందున్నామే ఈమె శక్తి, ఈ త్రిపుర సుందరీదేవి. అందుకే మనం ఈమెని అందరికంటే అగ్రపూజ లలితా త్రిపుర సుందరి ఉంటాం. అందరం కూడా లలితా సహస్రనామం ప్రతి నామం కూడా ఒక మంత్రం. ఆ లలితా సహస్రనామం చదివితేనే మనకి దాని ఫలస్థుతి చూస్తే మనకి ఎన్ని ఫలితాలు కనిపిస్తాయో అనిపిస్తుంది. అంటే ఆ దానికి అధిదేవత ఈ లలితా త్రిపుర సుందరి. ఈమె శ్రీచక్ర నివాసినిగా పంచదశాక్షరి మహామంత్ర అధిదేవతగా కూడా మనకి కనిపించి తనను తన్ని కొలిచే భక్తులందరికీ కూడా శీఘ్రంగా ఫలితాలు ఇస్తూ ఉంటుంటారు అమ్మవారు. అంటే అంత విశిష్టత ఆ లలితా త్రిపుర సుందరి తలుచుకుంటేనే మనకి దేహం అంతా ఒక రోమాంచం అవుతుందంట. చూసారా, అంత ఒక ఉద్వేగం వస్తుంది అమ్మని తలుచుకుంటే. ఆ వచ్చిన రూపాన్ని మనం ధ్యానం చేసేటప్పటికి ఆ అమ్మని చూసేటప్పుడు అంత ప్రసన్నమైన మూర్తిగా భక్తులను అనుగ్రహించడానికి అమ్మవారు ఇస్తున్నారు, కరుణామూర్తిగా ఉంటుంది. ఈమె ఎలా ఉంటుంది, మనకి ఎలా దర్శనమిస్తుంది అమ్మవారిని చూస్తే, లక్ష్మీదేవి సరస్వతీదేవి చెరువు పక్కలా ఉండి వింజామర్లు వీస్తూ ఉండగా చిరునవ్వులు చిందిస్తూ చేతిలో చెరుగ్గడ విల్లు పట్టుకుంటుంటా అమ్మవారు. శివుని వక్షస్థలం మీద కూర్చొని వరదా అభయమూర్తిగా ప్రకాశించేసి లలితాదేవిని మనం ఈరోజు పూజ చేసుకుంటాం. ఆమె స్వరూపం ఒక్కసారి కళ్ళు ముందు చూసుకుంటే ఆమె ఎలా కనిపిస్తుంది, అంత ఇరుపక్కల మహాలక్ష్మి సరస్వతీదేవులు ఇద్దరు కూడా వింజామర్లు వీస్తూ ఉంటే ఆ శివుని వక్షస్థలం మీద కూర్చొని ఈమె అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ చిరుగడలు విల్లు ధరించి అభయహస్త వరదా అభయాలతో మనకి దర్శనమిస్తూ మరి నీకు నేను ఉన్నాను రక్షించడానికి అన్నట్టుగా అమ్మవారు. ఈరోజు అమ్మవారిని మనం శ్రీ విద్యాం జగతిం ధాతిం సర్గస్థితి లయేశ్వరం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరి ఉజ్జల్కోటి రవిప్రేక్ష మహాత్రిపుర సుందరీం పాశాం కుశేషు కోదండ ప్రసున వీక్షాం స్మరేత్ అనే ధ్యాన శ్లోకంతో ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారిని ధ్యానించి ఆవాహనాది షోడశ ఉపచారాలు చక్కగా చేసుకొని లలితా అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి రకరకాల సుగంధగంధమైన పుష్పాలు, జాజి, మల్లిక, చెంప, సంపెంగ ఇలా రకరకాల పుష్పాలతో వివిధ రకాల మందార అన్ని పూలతో కూడా అమ్మవారిని చక్కగా ఆరాధించి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చక్కగా మనం ఈరోజు చేసుకోవాలి ఈ లలితా పరమేశ్వర అమ్మవారిని. ఆ అమ్మవారిని తలుచుకొని ఆ లలితా సహస్రనామం ఒక్కొక్క నామం మనం చదువుతుంటేనే ఆమె శ్రీమాత అంటే అన్నిటికంటే మాతా తల్లి, శ్రీ మహారాజ్ఞి, ఆ సింహాసనమే శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే మన హృదయం అనే సింహాసనంలో ఆ అమ్మవారిని మహారాణిలా మనం కూర్చోబెట్టుకొని ఎవరైతే ఆ మాతగా ఆలోచిస్తామో ఆరాధిస్తామో ఆ లలితా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహం మన దేహంలోనే కొలువై ఉండే దేహం ఆమె అంత ఇదిగా ఉంటుంది. అందుకనే ఆమె శ్రీమాత అన్నారు. అంటే మాత, అమ్మలగన్న అమ్మ, అందరికంటే పెద్ద అమ్మ ఆవిడే మనకి. ఆ అమ్మ అంటే మనకి ఇంకేముంటుంది, మన వెనకాల అమ్మ ఉందనుకోండి ఎంత సమయంలో అయినా మనకి రక్ష, సర్వ జగద్రక్ష అంటే ఆ అమ్మవారు అంత అనుగ్రహిస్తూ ఆ అంతని తన బిడ్డలుగా, ప్రతి వాళ్ళని తన బిడ్డలుగా చూసుకుంటూ ఉంటుందన్నమాట. అందుకని ఈరోజు అమ్మవారిని మనం లలితా త్రిపుర సుందరితో ఆరాధించాలి. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు చీర కానీ బంగారు రంగు చీర కానీ ధరింపజేసి ఆ అమ్మవారిని చక్కగా దేదీప్యమానంగా మనం అలంకరించుకొని సువాసనాభరితమైన రకరకాల పుష్పాలు, వివిధ రకాల పుష్పాలతో అమ్మని ఆరాధించాలట. ఎందుకంటే అమ్మవారు చైతన్య స్వరూపిణి, చైతన్య కుసుమ ప్రభావం, చైతన్య కుసుమం సమర్పించిన పుష్పాల్ని ప్రత్యేకంగా తాజాగా ఉన్న పుష్పాలు అంటే అలా అన్నామని అందరిలో పుష్పాలు కోసుకొచ్చి మనం పూజ చేయకూడదు. మనం పెంచి మనం చూసిన పుష్పాలతో మనం అమ్మవారిని, అంటే మనస్సు అనే పుష్పం, అలాగే అహింస ప్రథమో పుష్పం అన్నట్టుగా మన దాంట్లో గుణాలు, ఒక్కొక్క గుణాన్ని మనం ఆమెకు సమర్పించాలి పుష్పాల కింద. అవి ఆమె ఆరాధించేది. అంతేగాని మనం ఎన్ని బుట్టలు తెచ్చి పూలు పెట్టామని దానికంటే కూడా దీంట్లో తత్వం తీసుకుంటే కనుక మనం మనసు అనే పుష్పాన్ని, కుసుమాన్ని ఆమె పాదాల మీద ఉంచితే కనుక ఆమె అనుగ్రహం మనకి శీఘ్రంగా కలుగుతుంది. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన పదార్థాలు గుడాన్నం, అంటే బెల్లంతో చేసిన పాయసం కానీ, బెల్లం పరవాన్నం అంటాం కదా అది, పులగం, రవ కేసరి, వడపప్పు, చలివిడి, పానకం, నారికేళం, ఫలాలు, దానిమ్మ, కదలి, రకరకాల బత్తాయి, నారింజ ఇలాంటి రకరకాల ఫలాలు, వివిధ రకాల మధుర ఫలాలు కూడా అమ్మవారికి సమర్పిస్తున్నాయి నివేదన చేసినట్టుగా. అలాగే ఈరోజు మనం చదవలసిన మంత్రం ఓం లలితారూపాయ విద్మహే మహాదేవేశ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రంతోనూ, మరియు ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః, ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవ్యై నమః అనే ఈ మంత్రంతో నిరంతరం జపిస్తూ ఉండాలి. జపిస్తూ త్రికాల పూజలు చేసి అమ్మవారికి, అలాగే నవరాత్రి నియమాలు మనం అంటే ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం లాంటివి పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని, అమ్మలగన్న అమ్మనైన ఈ లలితా త్రిపుర సుందరిని ఆరాధించడం వలన మనకి సకల సంపదలు కలుగుతాయి, సకల దుఃఖాలు కూడా నివారింపబడతాయట అమ్మవారు. ఈరోజు ముఖ్యంగా మనం ఈ ఎవరైతే కనుక పిండి వంటలు, క్షీరం అంటే పాలు, ఆవు పాలని విప్రులకు దానం చేయటం వలన మనం చేసే ప్రతి పనిలో కూడా అన్ని కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. అంతటి శక్తిశాలి అమ్మవారు. ఈమెను ఎదురుగా కూర్చొని పూజలో లలితా సహస్రనామం మనం ఒకసారి చదివితేనే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం అన్నారు పౌర్ణమి రోజుల్లో కానీ విశేషమైన దినాల్లో. అలాంటి నవరాత్రుల్లో అమ్మవారి లలితా సహస్రనామం పారాయణ చేస్తే దాని ఫలితానికి మనం ఇంకెంత చెప్పగలమా? చెప్పలేము. అనంతమైన కోటి ఫలితాలను ఆమె ఇస్తుందన్నమాట. అంటే అన్ని పనుల్లో జయం కలగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈమె శక్తి స్వరూపిణి కాబట్టి జాతకంలో ఎవరికైనా కుజగ్రహ దోషాలు ఏమైనా ఇబ్బంది పెడుతుంటే, కుజ సంబంధమైన విషయాల్లో కానీ, ఆస్తి తగాదాలు, భూ తగాదాలు ఇలాంటి విషయాలు ఏమన్నా ఇబ్బంది పెట్టేటప్పుడు ఈ అమ్మని ఆరాధించడం, ఈరోజు ఆరాధించడం వలన ఈమె మనకి చక్కగా అనుగ్రహాన్ని కలగజేస్తుందన్నమాట. ఆ దోషాలు తొలగి సంపూర్ణ ఆయుష్ అనుగ్రహం కూడా కలుగుతాయన్నమాట. అలాగే సోదర వర్గంతో కూడా ఎటువంటి విభేదాలు ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా ముఖ్యంగా కూడా అందరం చేసుకోవాలి. ప్రత్యేకంగా వీరు ఇంకా విశేష పూజ చేసుకోవడం వలన ఆ సమస్యలతో ఏమైనా మనం బాధపడుతుంటే ఆ సమస్యలు మనకి దూరం అవుతాయి. అంటే అంతటి మహిమాన్వితమైన దేవి మనకి నాలుగో రోజు బెజవాడలోని కనకదుర్గ ఇంద్రకీలాదిపై అమ్మవారు మనకి దర్శనమిచ్చి పూజలు అందుకుంటుంది. మనందరి మదిలో కూడా ఆ అమ్మవారు మహారాణి అయి మన హృదయంలో సింహాసనం మీద అధిష్ఠించి అమ్మవారిని శ్రీమాతగా కొలిచి ఆ లలితా త్రిపుర సుందరి సంపూర్ణ అనుగ్రహాన్ని మన ప్రేక్షకులందరం కూడా పొందాలి, పొందుతారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.